నమస్తే, ap39కి స్వాగతం. అభయ ఫౌండేషన్ బాలచంద్ర సుంకు గురూజీ గారి ఆధ్వర్యంలో మన అనంతపురంలోని అభయ సిసిఎల్ క్యాంపస్ నందు నిరుద్యోగ యువతీ యువకులకు ఉచితంగా శిక్షణ తరగతులు నిర్వహింపబడుతున్నాయి. శిక్షణలో భాగంగా భోజనం మరియు వసతి సదుపాయాలను కల్పించడం జరుగుతుంది. శిక్షణ అనంతరం సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ పట్టణ మరియు గ్రామీణ యువతీ యువకులకు అందరికీ వర్తిస్తుంది. ఆసక్తి గల అభ్యర్థులు అభయ సిసిఎల్ క్యాంపస్ నందు సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అభయ సిసిఎల్ క్యాంపస్ ఎస్ఆర్ఐటి కాలేజ్ నీలారెడ్డిపల్లి దగ్గర ఐదు ఎకరాల విస్తీర్ణంలో అన్ని వసతులతో నిర్మించడం జరిగింది. నిరుద్యోగ యువత కోసమై రెండు వేల ఆరు నుండి దేశంలోని వివిధ ప్రాంతాలలో ఉచితంగా శిక్షణను అందిస్తూ, స్వయం ఉపాధి కల్పిస్తూ వేలాది మంది జీవితంలో స్థిరపడేలా చేసింది అభయ సంస్థ. అభయ క్యాంపస్లో ప్రస్తుతం నిర్వహిస్తున్న ట్రైనింగ్ ప్రోగ్రామ్స్: టైలరింగ్, మగ్గం work, beautician, home care nursing, computer embroidery, sari tie and dye, driving, computers, mobile phone repairing, multimedia and graphic designing, office assistant, వీటితో పాటుగా వ్యక్తిత్వ వికాసం మొదలగు కోర్సులు నిర్వహించడం జరుగుతుంది. కావున జిల్లాలోని నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ అభయ క్యాంపస్ను సంప్రదించి అప్లై చేసుకోవలసిందిగా తెలియజేస్తున్నారు అభయ టీం.